Telangana అసెంబ్లీలో రాష్ట్ర బడ్జెట్ను ప్రవేశపెట్టారు డిప్యూటీ సీఎం ఆర్థిక మంత్రి భట్టి విక్రమార్క. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరానికి మూడు లక్షల నాలుగు వేల తొమ్మిది వందల అరవై ఐదు కోట్లతో బడ్జెట్ను సభకు సమర్పించారు. రెవెన్యూ వ్యయం రెండు లక్షల ఇరవై ఆరు వేల తొమ్మిది వందల ఎనభై రెండు కోట్లు కాగా మూలధన వ్యయం ముప్పై ఆరు వేల ఐదు వందల నాలుగు కోట్లుగా పేర్కొన్నారు భట్టి. గత ఏడాదితో పోల్చితే వృద్ధి రేటు పది పాయింట్ ఒకటి శాతంగా నమోదైందని తెలిపారు. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదులో స్థూల ఉత్పత్తి పదహారు లక్షల పన్నెండు వేల ఐదు వందల డెబ్బై తొమ్మిది కోట్లని, తెలంగాణ తలసరి ఆదాయం మూడు లక్షల డెబ్బై తొమ్మిది వేల ఏడు వందల యాభై ఒక్క కోట్లుగా ఉందని సభలో ప్రస్తావించారు deputy C M Mallu Bhatti Vikramarka.
I request the Deputy Chief Minister, Finance and Planning Energy to present the annual financial statement budget for the financial year twenty twenty-five twenty-six.
అధ్యక్ష, తమరి అనుమతితో రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరానికి గాను వార్షిక ఆదాయ వ్యయ పట్టిక బడ్జెట్ను సభలో ప్రవేశ ఓఆర్ఆర్ ఫేజ్ టూ నీటి సరఫరా ప్రాజెక్ట్ చివరి దశకు చేరుకుంది. దీని ద్వారా హెచ్ఎండిఏ పరిధిలో విస్తరించిన పట్టణ ప్రాంతాలకు తాగునీరు అందించబడుతుంది. పట్టణాల్లో వరద సమస్యలు ఎదుర్కోవటానికి ప్రభుత్వం సమగ్ర నీటిపారుదల వ్యవస్థను అభివృద్ధి చేస్తుంది. హైదరాబాద్లో వరద నీటిని నివారించేందుకు ఐదు వేల తొమ్మిది వందల నలభై రెండు కోట్ల రూపాయల వ్యయంతో సమగ్ర వరద నీరు పారుదల ప్రాజెక్టుని మంజూరు చేయటం జరిగింది. రాష్ట్రంలో కొత్తగా ఏర్పాటు చేసిన పురపాలక సంఘాలు, పట్టణాభివృద్ధి సంస్థల్లో మౌలిక సదుపాయాల కల్పన మరియు అభివృద్ధి కొరకు నాలుగు వేల ఐదు వందల కోట్ల రూపాయలతో ప్రణాళిక సిద్ధం చేశాం. ఈ మొత్తాన్ని వచ్చే మూడేళ్లలో ఖర్చు చేసి వాటికి కావలసిన సౌకర్యాలు కల్పిస్తాం. రాష్ట్రానికే కాదు, దేశానికే తలమానికంగా ఉండే మొట్టమొదటి నెట్ జీరో ఫ్యూచర్ సిటీని రూపొందించే దిశలో ప్రభుత్వం ఉంది. పాయింట్ ఆరు శాతం దేశ తలసరి ఆదాయం రెండు లక్షల ఐదు వేల ఐదు వందల డెబ్బై తొమ్మిది రూపాయలు కాగా వృద్ధి రేటు ఎనిమిది పాయింట్ ఎనిమిది శాతం. దేశ తలసరి ఆదాయంతో పోలిస్తే తెలంగాణ తలసరి ఆదాయం ఒక లక్ష డెబ్బై నాలుగు వేల ఒక వంద డెబ్బై రెండు రూపాయలు, అంటే ఒకటి పాయింట్ ఎనిమిది శాతం రెట్లు ఎక్కువగా ఉంది.
రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదులో తెలంగాణ జోడింపబడిన స్థూల విలువలో సేవా రంగం అరవై ఆరు పాయింట్ మూడు శాతం, పారిశ్రామిక రంగం పదహారు పాయింట్ నాలుగు శాతం.
తెలంగాణ ప్రజలు తమను నమ్మి అధికారం కట్టబెట్టారని, ప్రజలకు జవాబుదారీతనంగా ఉంటూ పాలన సాగిస్తున్నట్లు తెలిపారు భట్టి విక్రమార్క. గత ప్రభుత్వ పాలనలో ఛిద్రమైన ఆర్థిక వ్యవస్థను గాడిలో పెడుతున్నామని, తాత్కాలిక దీర్ఘకాలిక ప్రయోజనాలను దృష్టిలో పెట్టుకుని తమ ప్రభుత్వం పనిచేస్తుందన్నారు. కొందరు దుష్ప్రచారమే పనిగా పెట్టుకున్నారని, ప్రభుత్వం తీసుకునే ప్రతి చర్యను నిందిస్తూ ఆరోపణలు చేస్తున్నారని తెలిపారు డిప్యూటీ సీఎం.
రాజ్యాంగ నిర్మాత సూచించిన ఆ నైతిక విలువలనే సరిగ్గా పాటిస్తూ మా ప్రజాపాలన సాగిస్తున్నాం. తెలంగాణ ప్రజలు మమ్మల్ని నమ్మి కట్టబెట్టిన అధికారాన్ని మేం ఎవరి వ్యక్తిగత ప్రయోజనాల కోసం తాకట్టు పెట్టకుండా, అధికార పీఠం హోదాగా భావించకుండా ప్రజల జీవన స్థితిగతులు పెంచుతూ మార్పు తెచ్చే విధంగా బాధ్యతగా వహిస్తూ వినమ్రంగా ప్రజలకు నిత్యం జవాబుదారితనంతో ఉంటూ విస్తృత ప్రజా ప్రయోజనాలే పరమావధిగా పాలన సాగిస్తున్నాం. దశాబ్ద కాలం పాలనా వ్యవస్థల విధ్వంసం, ఆర్థిక అరాచకత్వంతో కూడిన పాలనతో ఛిద్రమైన తెలంగాణ పాలనా ఆర్థిక వ్యవస్థల్ని గాడిలో పెడుతూ తెలంగాణ తాత్కాలిక దీర్ఘకాలిక ప్రయోజనాలు లక్ష్యాలను దృష్టిలో ఉంచుకొని మా ప్రభుత్వం నిరంతరం పనిచేస్తుంది. నిజం కూడా ప్రతిరోజు ప్రచారంలో ఉండాలి. లేదంటే అబద్ధం నిజంగా మారి రాష్ట్రాన్ని, దేశాన్నే కాదు ప్రపంచాన్ని కూడా నాశనం చేస్తుంది. ప్రభుత్వం చేసే ప్రతి చర్యలో శంకిస్తూ నిరాధారమైన విమర్శలు చేయడమే కొందరు పనిగా పెట్టుకున్నారు. సోషల్ మీడియాలో, సొంత పత్రికల్లో అబద్ధపు వార్తలతో ప్రజలను మోసం చేస్తున్నారు. ఇటువంటి కువిమర్శలను సమర్థవంతంగా తిప్పికొడుతూ వాస్తవాలను ఎప్పటికప్పుడు ప్రజలకు తెలియజేయటం మా బాధ్యత.
రాష్ట్రాన్ని అగ్రగామిగా నిలిపేందుకు mega master plan twenty fifty రూపొందించామని తెలిపారు భట్టి విక్రమార్క. తెలంగాణ ఆర్థిక వ్యవస్థను పదేళ్లలో ట్రిలియన్ డాలర్లకు చేర్చడమే లక్ష్యంగా కార్యాచరణ చేపడుతున్నామన్నారు. చైనా ప్లస్ వన్ వ్యూహంతో రాష్ట్రాన్ని గ్లోబల్ తయారీ కేంద్రంగా అభివృద్ధి చేస్తామని తెలిపారు. ప్రతి మండలంలో మహిళలతో రైస్ మిల్లు, మినీ గోదాములు ఏర్పాటు చేస్తామని, ఐకేపీ కేంద్రాల్లో కొన్న ధాన్యాన్ని మహిళా రైస్ మిల్లులో మిల్లింగ్ చేయిస్తామని, ఆ బియ్యాన్ని ఎఫ్సీఐకి సరఫరా చేసే బాధ్యతలు మహిళా స్వయం సహాయక సంఘాలకు అప్పగిస్తామని పేర్కొన్నారు.
రాష్ట్ర పరిశ్రమలు ఇరవై రెండు పాయింట్ ఐదు శాతం మందికి ఉపాధి కల్పిస్తున్నాయి. చైనా ప్లస్ వన్ వ్యూహాన్ని అవలంబించడం ద్వారా తెలంగాణను ఫార్మాస్యూటికల్స్, బయోటెక్నాలజీ, విద్యుత్ వాహనాలు, పునరుత్పాదక శక్తి రంగాల్లో గ్లోబల్ తయారీ కేంద్రంగా అభివృద్ధి చేయాలనేది మా ప్రభుత్వ లక్ష్యం. పరిశ్రమల కారిడార్లు, ప్రత్యేక ఆర్థిక మండళ్ల అభివృద్ధి మరిన్ని పెట్టుబడులను ఆకర్షించి ఉద్యోగ అవకాశాలను పెంపొందించడానికి తోడ్పడతాయి. తద్వారా ఆర్థిక వ్యవస్థ మరింత స్థిరంగా, వేగంగా అభివృద్ధి చెందుతుంది. రాష్ట్రంలో సేవా రంగం అత్యధిక కొత్త ఉపాధి కల్పించే దిశగా కొనసాగుతుంది. ఇది మొత్తం శ్రామిక రంగంలో ముప్పై నాలుగు పాయింట్ ఎనిమిది శాతం వాటాను కలిగి ఉంది. హైదరాబాద్ నగరం IT రంగంలో అగ్రగామిగా, ముఖ్యంగా సాఫ్ట్వేర్ సేవలు, ఫిన్టెక్, లాజిస్టిక్, పర్యాటక వంటి రంగాలలో ఉపాధి వృద్ధికి ప్రధానంగా దోహదపడుతుంది. తెలంగాణలో శ్రామిక శక్తి అరవై ఎనిమిది పాయింట్ ఏడు శాతం ఉండగా దేశీయ సగటు అరవై నాలుగు పాయింట్ మూడు శాతం మాత్రమే ఉంది. దీనిలో మహిళల ఉపాధి శాతం యాభై రెండు పాయింట్ ఏడు శాతం ఉండగా ఇది దేశ సగటు నలభై ఐదు పాయింట్ రెండు శాతం కంటే అధికం. మహిళలు మరియు వెనుకబడిన వర్గాలకు తెలంగాణ ప్రభుత్వం ఉపాధి అవకాశాలు కల్పించడంలో ఎంతగా విజయవంతమైందో ఈ గణాంకాలు తెలియజేస్తున్నాయి.
ఓఆర్ఆర్ ఫేజ్ టూ నీటి సరఫరా ప్రాజెక్టు చివరి దశకు చేరుకుందన్నారు deputy C M Bhatti. Phase two ద్వారా హెచ్ఎండిఏలో విస్తరించిన ప్రాంతాలకు తాగునీరు అందిస్తామన్నారు. హైదరాబాద్లో సమగ్ర వరద నీటిపారుదల ప్రాజెక్టుకు ఐదు వేల తొమ్మిది వందల నలభై రెండు కోట్లు కేటాయిస్తామన్నారు. దేశానికి తలమానికంగా ఉండేలా ఫ్యూచర్ సిటీని రూపొందిస్తున్నామని, ఇది శ్రీశైలం, నాగార్జున సాగర్ రహదారుల మధ్య ఉంటుందన్నారు. యాభై ఆరు గ్రామాలు, ఏడు వందల అరవై ఐదు చదరపు కిలోమీటర్ల విస్తీర్ణంలో దీన్ని ఏర్పాటు చేస్తున్నట్లు ప్రకటించారు. ఫ్యూచర్ సిటీలో A I city, pharma hub, sports city, clean energy, innovation జోన్లు, multi modal connectivity, electric public transport ఉంటాయని ఈ ప్రాజెక్టును ఎఫ్సిడిఏ పర్యవేక్షిస్తుందన్నారు భట్టి విక్రమార్క.
ఓఆర్ఆర్ ఫేజ్ టూ నీటి సరఫరా ప్రాజెక్ట్ చివరి దశకు చేరుకుంది. దీని ద్వారా హెచ్ఎండిఏ పరిధిలో విస్తరించిన పట్టణ ప్రాంతాలకు తాగునీరు అందించబడుతుంది. పట్టణాల్లో వరద సమస్యలు ఎదుర్కోవటానికి ప్రభుత్వం సమగ్ర నీటిపారుదల వ్యవస్థను అభివృద్ధి చేస్తుంది. హైదరాబాద్లో వరద నీటిని నివారించేందుకు ఐదు వేల తొమ్మిది వందల నలభై రెండు కోట్ల రూపాయల వ్యయంతో సమగ్ర వరద నీరు పారుదల ప్రాజెక్టుని మంజూరు చేయటం జరిగింది. రాష్ట్రంలో కొత్తగా ఏర్పాటు చేసిన పురపాలక సంఘాలు, పట్టణాభివృద్ధి సంస్థల్లో మౌలిక సదుపాయాల కల్పన మరియు అభివృద్ధి కొరకు నాలుగు వేల ఐదు వందల కోట్ల రూపాయలతో ప్రణాళిక సిద్ధం చేశాం. ఈ మొత్తాన్ని వచ్చే మూడేళ్లలో ఖర్చు చేసి వాటికి కావలసిన సౌకర్యాలు కల్పిస్తాం.
రాష్ట్రానికే కాదు దేశానికే తలమానికంగా ఉండే మొట్టమొదటి నెట్ జీరో ఫ్యూచర్ సిటీని రూపొందించే దిశలో ప్రభుత్వం ఉంది.
ఇక బడ్జెట్ కేటాయింపులకు వస్తే పంచాయతీరాజ్ శాఖకు ముప్పై ఒక్క వేల ఆరు వందల ఐదు కోట్లు కేటాయిస్తే వ్యవసాయ శాఖకు ఇరవై నాలుగు వేల నాలుగు వందల ముప్పై తొమ్మిది కోట్లు కేటాయించారు. విద్యాశాఖకు ఇరవై మూడు వేల నూట ఎనిమిది కోట్లు, మహిళా శిశు సంక్షేమ శాఖకు రెండు వేల ఎనిమిది వందల అరవై రెండు కోట్లు, పశుసంవర్ధక శాఖకు ఒక వెయ్యి ఆరు వందల డెబ్బై నాలుగు కోట్లు, పౌర సరఫరాల శాఖకు ఐదు వేల ఏడు వందల ముప్పై నాలుగు కోట్లు, కార్మిక శాఖకు తొమ్మిది వందల కోట్లు, ఎస్సీ సంక్షేమానికి నలభై వేల రెండు వందల ముప్పై రెండు కోట్లు, ఎస్టీ సంక్షేమం కోసం పదిహేడు వేల నూట అరవై తొమ్మిది కోట్లు కేటాయించారు. బీసీ సంక్షేమ శాఖకు పదకొండు వేల నాలుగు వందల ఐదు కోట్లు, మైనార్టీ సంక్షేమ శాఖకు మూడు వేల ఐదు వందల తొంభై ఒక్క కోట్లు, చేనేత రంగానికి మూడు వందల డెబ్బై ఒక్క కోట్లు, పరిశ్రమల శాఖకు మూడు వేల ఐదు వందల ఇరవై ఏడు కోట్లు, IT రంగానికి ఏడు వందల డెబ్బై నాలుగు కోట్లు, విద్యుత్ రంగానికి ఇరవై ఒక్క వేల రెండు వందల ఇరవై ఒక్క కోట్లు, వైద్య రంగానికి పన్నెండు వేల మూడు వందల తొంభై మూడు కోట్లు, పురపాలక రంగానికి పదిహేడు వేల ఆరు వందల డెబ్బై ఏడు కోట్లు, నీటిపారుదల శాఖకు ఇరవై మూడు వేల మూడు వందల డెబ్బై మూడు కోట్లు కేటాయించారు. రోడ్లు భవనాల శాఖకు ఐదు వేల తొమ్మిది వందల ఏడు కోట్లు, పర్యాటక రంగానికి ఏడు వందల డెబ్బై ఐదు కోట్లు, క్రీడా రంగానికి నాలుగు వందల అరవై ఐదు కోట్లు, అటవీ మరియు పర్యావరణానికి వెయ్యి ఇరవై మూడు కోట్లు, దేవాదాయ శాఖకు నూట తొంభై కోట్లు కేటాయించగా ఎన్నికల సమయంలో కాంగ్రెస్ ఇచ్చిన ఆరు గ్యారంటీల హామీలకు యాభై ఆరు వేల ఎనభై నాలుగు కోట్లు కేటాయించారు. రైతులకు పెట్టుబడి సాయం అందించేందుకు రైతు భరోసా పథకానికి పద్దెనిమిది వేల కోట్లు కేటాయించగా చేయూత పింఛన్ల కోసం పద్నాలుగు వేల ఎనిమిది వందల అరవై ఒక్క కోట్లు కేటాయించారు. ఇందిరమ్మ ఇళ్ల కోసం పన్నెండు వేల ఐదు వందల డెబ్బై ఒక్క కోట్లు, మహాలక్ష్మి పథకానికి నాలుగు వేల మూడు వందల ఐదు కోట్లు, గృహజ్యోతికి రెండు వేల ఎనభై కోట్లు కేటాయించగా రైతులు పండించిన పంట సన్నాలకు బోనస్ అందించేందుకు ఒక వెయ్యి ఎనిమిది వందల కోట్లు కేటాయించింది రాష్ట్ర ప్రభుత్వం. రాజీవ్ ఆరోగ్యశ్రీకి ఒక వెయ్యి నూట నలభై మూడు కోట్లు, గ్యాస్ సిలిండర్ రాయితీకి ఏడు వందల ఇరవై మూడు కోట్లు, ఇందిరమ్మ ఆత్మీయ భరోసాకు ఆరు వందల కోట్లు, హోంశాఖకు పదివేల నూట ఎనభై ఎనిమిది కోట్లు, మున్సిపల్ పట్టణాభివృద్ధి శాఖకు పదిహేడు వేల ఆరు వందల డెబ్బై ఏడు కోట్లు, రాజీవ్ యువ వికాసానికి ఆరు వేల కోట్లు కేటాయిస్తే రేవంత్ సర్కార్ ప్రతిష్టాత్మకంగా తీసుకున్న ఫ్యూచర్ సిటీ అభివృద్ధికి బడ్జెట్లో వంద కోట్లు కేటాయించారు.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, పది మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist Hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.